సో ఈ రైతు మేళాలో ఈరోజు మనం కొంతమందిని కలవబోతున్నామండి. జనరల్గానే రైతుల గురించి, వాళ్ళు ఉత్పత్తి చేసే ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి అవగాహన పెంచుకోవడానికి ఇటువంటి మేళా నిర్వహిస్తుంటారు కాబట్టి మనతో పాటు కూడా ఉన్నారు సినర్జీ ఉత్పత్తులు వాళ్ళు, వారి గురించి కూడా తెలుసుకుందాం. నమస్తే అండి. సో ఎన్నేళ్ళుగా మీరు వ్యవసాయం చేస్తున్నారు? వీటి గురించి అవగాహన కల్పించడానికి ఇలాంటి రైతు మేళాలు పెడుతూ ఉంటారు కదా, సో ఇప్పటివరకు ఎంతవరకు పార్టిసిపేట్ చేశారండి?
యాక్చువల్గా ఈ ఆర్గనైజేషన్ చేసిన వాళ్ళకి first of all thank you very much ఈ ఆర్గనైజేషన్ చేసినందుకు. ఇలా మేము పార్టిసిపేట్ చేసిన అవ్వాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ వ్యవసాయానికి ప్రిపేర్ అవుతున్నటువంటి సందర్భం, రైతాంగం కూడా సన్నద్ధమైన సందర్భంలో వాళ్ళకి మంచి సలహాలు సూచనలు ఇవ్వడానికి, వాళ్ళకి కొంచెం అవగాహన కలిగటానికి బాగుంటుందనే ఉద్దేశంతో సినర్జీ గ్రూప్ నుంచి మేము ఇక్కడ స్టాల్ ఏర్పడడం జరిగింది. సో మేము కంపెనీ స్టార్ట్ చేసి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది. మేము biological products, micronutrients, soluble fertilizers, అదేవిధంగా రైతులకి రెగ్యులర్గా అవసరమైనటువంటి పెస్టిసైడ్స్ కూడా మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం. ఏపీ, తెలంగాణ కాకుండా కర్ణాటక, మహారాష్ట్రలో కూడా రైతులకు చాలామంది కూడా మేము అవగాహన కల్పిస్తూ రైతు యొక్క అభివృద్ధికి, రైతు వ్యవసాయంలో తెలుసుకోవాల్సినటువంటి మెలకువల గురించి కానీ, రైతు దిగుబడులకు సంబంధించినటువంటి అవగాహన కల్పించే కార్యక్రమాలు చాలా ఎక్కువ సంఖ్యలో తీసుకున్నాం. ఇదే కాకుండా మాకు దాదాపు మూడు వందల మంది ఎంప్లాయీస్ ఈ నాలుగు స్టేట్స్ ఉన్నారు. వాళ్ళు రైతుల దగ్గర కూడా వెళ్ళేసి రైతులకు అవగాహన కలిగించి పంటలపై వాళ్ళకి సూచనలు కూడా చేస్తూ డిమో ప్లాట్స్ కూడా కండక్ట్ చేసి దిగుబడులు ఎలా తీసుకోవాలని కూడా ట్రయల్ డిమోస్ కూడా చేసి భారతదేశానికి వెన్నుకైన వెన్నెముకైనటువంటి రైతు, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే మనందరికి కూడా అన్నం దొరుకుతుంది. ఈ అన్నదాత బాగుండాలనే ఉద్దేశంతో మేము కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి ఈ కంపెనీ స్టార్ట్ చేసినాము. సో రైతు సోదరులందరూ ఇంకా భవిష్యత్తులో భారతదేశంలో కాకుండా అన్ని దేశాలకి ఎగుమతి చేసి ఇతర దేశాలకు కూడా అన్నం పెట్టే రైతాంగం అన్నదాత అవ్వాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
ఓకే, అంటే ఇరు అంటే ఇరు రాష్ట్రాలు మాత్రమే కాకుండా మీరు డిఫరెంట్ స్టేట్స్ పీపుల్ని కూడా కలిసారు అండ్ మీ ఎంప్లాయీ వెళ్ళి అక్కడ డెమోస్ కూడా ఇచ్చాను అంటున్నారు కాబట్టి వాళ్ళకి ఎంతవరకు అవగాహన కల్పించారని అనుకుంటున్నారు?
అంటే ఒకటండి, అవగాహన ఎంత అనేది దానికి మెజర్మెంట్ ఉండదు, కానీ we try to వాళ్ళని బెటర్మెంట్ చేయడానికి we try our level best. అంటే ఫార్మర్ని ఒకేసారి మనం చేంజ్ చేయలేము. వాళ్ళకి ఏమైతే సూచనలు కావాలనో, వ్యవసాయం అనేది ఏంటంటే ప్రకృతి డిజాస్టర్స్ చాలా ఉన్నాయి. వ్యవసాయం ఎంత చేసినా కూడా ప్రకృతికి అనుకరించలేకపోతే కొన్ని సందర్భాల్లో మనం అనుకున్నటువంటి దిగుబడులు రావడం కూడా ఇబ్బంది అవుతుంది. ప్రకృతి అనుకూలించినప్పుడు ఒక సిస్టమేటిక్ కల్టివేషన్ చేసినప్పుడు డెఫినెట్గా రాబోయే రోజుల్లో కానీ ఇప్పుడు కానీ తెలంగాణ రైతాంగం కానీ తెలుగు రాష్ట్రాల రెండు కానీ ఇంకా ముందు స్థాయిలో ఉంటూ భారతదేశానికి వ్యవసాయాన్ని కూడా దిక్సూచి అయ్యే విధంగా రైతాంగాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మేము భాగస్వామ్యం ఎప్పుడూ అవుతూ ఉంటాం.
ఓకే, ఈ మేళాలో లైక్ రెస్పాన్స్ ఎలా వస్తుందండి పబ్లిక్ నుంచి కానివ్వండి, రైతుల దగ్గర నుంచి కానివ్వండి? ఇప్పటివరకు మీరు చూసిన దానికంటే ఎక్కువ ఉందా, ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్గా వ్యవసాయం ఇప్పుడు హార్వెస్టింగ్ పీరియడ్ ఉంది చాలా వరకు ప్యాడీ ఏరియాలో. కాబట్టి రైతాంగం ఇంకా కొంత మూవ్ అవ్వలేదు. ఇవాళ సాటర్డే నిన్నటికన్నా బెటర్ ఉంది. రేపటికి ఇంకా ఎక్కువ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Whoever they come, we try to explain them. ఎంతమంది వచ్చినా కూడా ఏం లేదు, వంద మంది వచ్చినా, వెయ్యి మంది వచ్చినా, పది మంది వచ్చినా రైతాంగానికి సహాయం చేసే కార్యక్రమం భాగం కాబట్టి మేము ఓపిక ఇక్కడ ఉండి వాళ్ళకి ఏం కావాలన్నా కూడా మా టీం అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.